Hi friends, welcome back to my channel. మొన్న అరచేతిలో పుట్టుమచ్చలు, చేతి వేళ్లపై ఉన్న పుట్టుమచ్చలు, వాటి ఫలితాల గురించి ఒక వీడియో చేశాను, చూశారు. ఆ తర్వాత నన్ను అడిగారు, అక్క మరి మన వేళ్లకి శంకు ముద్రలు, చక్ర ముద్రలు ఉంటాయి, వాటి ఫలితాలు ఏమిటి? మరి ఒక చక్రం ఉన్నవాళ్ళు చాలా గొప్పవాళ్ళు అవుతారంట, నిజమా కాదా అని అడిగారు. వాటి గురించే ఈ వీడియో. ఫ్రెండ్స్, నేను ఈ శంకు ముద్రలు, చక్ర ముద్రలు ఇవన్నీ ఏంటంటే ఇవి ఎప్పుడు అలాగే ఉంటాయి, ఇవి మారవు. అందుకే నేను చెప్తున్నాను. సహజంగా నేను ఒకటి చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. అరచేతిలో రేఖలు ఆత్మరేఖ, శిరోరేఖ, ఆయుష్ రేఖ, ధనరేఖ, ఈ నాలుగు రేఖలు అనేవి ఎప్పటికీ మారవు. కానీ వీటికి మధ్యలో కంఠరేఖలు అనేవి వస్తూ ఉంటాయి. ఇవి ప్రతి ఆరు మాసాలకు ఒకసారి మన చేతిలోని రేఖలు అనేవి మారుతూ ఉంటాయి. కొన్ని ఊర్ధ్వరేఖలు ఉంటాయి, మరి కొన్ని అధోరేఖలుగా ప్రాకుతూ ఉంటాయి. కాబట్టి అరచేతిలో రేఖలు చూసి ఇవి కరెక్ట్ ఇంక ఇలాగే ఉంటుందని మాత్రం ఎప్పుడు చెప్పొద్దు. ఎందుకంటే అవి ఆరు మాసాలకు ఒకసారి మారుతూ ఉంటాయి చేతిలోని రేఖలు. మరి కొంతమందికి అసలు చేతులే ఉండవు, అయినా వాళ్ళ జీవితాలు బాగానే ఉంటాయి. అందుకే నేను హస్తరేఖల అంటే నేను పుట్టిన తేదీ సమయాన్ని చూసి మాత్రమే నేను జాతకాన్ని చెప్తూ ఉంటాను. మన పదివేళ్లకి మీద ఒక్కొక్క వేలు మీద చక్రాలు, శంఖులు అనే ముద్రలు ఉంటాయి, వాటి ఫలితాలన్నమాట. ఒక చక్రం ఉన్నవాళ్ళు ఎప్పుడూ సుఖ సంతోషాలు అనుభవిస్తూ ఉంటారు. రెండు చక్రాలు గనక ఉంటే, పదివేళ్ల మీద కలిపి చూస్తే రెండు చక్రాలు గనక ఉంటే వాళ్ళు మంచి వంశంలో పుట్టిన పుత్రులుగా ఉంటారు. మూడు చక్రాలు ఉంటే మంచి ధన్యులు అన్నమాట. అలాగే నాలుగు చక్రాలు గనక ఉంటే వాళ్ళు ఎప్పుడు కష్టాన్ని, దరిద్రాన్ని అనుభవిస్తూ ఉంటారు. పదివేళ్లలో ఐదు వేళ్లకి ఐదు చక్రాలు ఉంటే వాళ్ళు ఎప్పుడు కూడా పరస్త్రీ వ్యామోహం ఎక్కువగా ఉంటుంది. ఆరు చక్రాలు గనక ఉంటే కామకులై ఉంటారు. ఏడు చక్రాలు ఉంటే చక్కగా సౌఖ్యంగా మనశ్శాంతితో ఆనందంగా బ్రతుకుతారు. ఎనిమిది చక్రాలు గనక ఉంటే సదా ఏదో ఒక రోగంతో, అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. తొమ్మిది చక్రాలు ఉంటే భూమిని పరిపాలిస్తూ, అంటే ఒక మంచి రైతుగానో భూస్వామిగానో ఉంటారు. అలాగే పది చక్రాలు గనక ఉంటే యోగము కలిగిన గొప్ప వ్యక్తిగా ఉంటారు. తొమ్మిది చక్రాలు ఉండి ఒకే ఒక్క శంఖం గనక ఉంటే మంచి సౌఖ్యమైన జీవితాన్ని అనుభవిస్తారు. అలాగే ఎనిమిది చక్రాలు ఉండి రెండు శంఖములుంటే దరిద్రాన్ని అనుభవిస్తూ ఉంటారు.
అలాగే మూడు శంఖములు ఉంటే దుష్టబుద్ధి గలవాళ్ళు అయి ఉంటారు. నాలుగు శంఖములు గనక ఉంటే మంచి బుద్ధిమంతులు అవుతారు. ఐదు శంఖములు ఉంటే, ఇందాక చెప్పాను కదా, ఐదు చక్రాలు ఉంటే పరస్త్రీ వ్యామోహం. ఐదు శంఖములు ఐదు చక్రములు ఉంటే ఉన్న ధనాన్ని అంతా కూడా దాన ధర్మాలకి జలసాలకి ఖర్చు పెట్టేసి దరిద్రాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇక ఆరు శంఖములు ఉంటే ప్రతిభావంతులు. ఇక ఏడు ఎనిమిది తొమ్మిది శంఖములు కలిగి ఉంటే మంచి యోగమైన వ్యక్తులుగా, మంచి మహర్జాతకులుగా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది చిన్న వీడియో అయినా సరే ఇది చాలామంది నన్ను అడిగిన కారణంగా నేను చేస్తున్నాను ఈ వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ ఈ వీడియోపై మీకేమైనా అభిప్రాయాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు చెప్పండి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, చేతిలోని హస్తరేఖలు ఆరు మాసాలకో లేదా ఒక సంవత్సరానికో మారుతూ ఉంటాయి. ఎందుకంటే మనిషి చేతిలో కొంతమందికి చేతులు కూడా ఉండవు, కానీ వాళ్ళకి తలరాత ఉంటుంది. కానీ నన్ను అడిగారు కాబట్టి కొంతమంది హస్తరేఖల గురించి చెప్పండి అక్క అంటే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనిషికి ఆయుష్ రేఖ, శిరోరేఖ, ఆత్మరేఖ, ధనరేఖ ఇవి మాత్రం తప్పనిసరిగా ఉంటాయి. కొంతమంది చేతుల్లో ధనరేఖ కూడా ఉండదు, చెప్తున్న మూడే మూడు రేఖలు ఉంటాయి. కొంతమందికి ఆత్మరేఖలో ఖండన రేఖలు వస్తాయి. ఇవి దీన్ని బట్టి మనం వాళ్ళకి ఇలాగే ఉంటుంది, ఇలా ఉండదు అని మాత్రం భయపెట్టకూడదు. ఎందుకంటే మారుతూ ఉంటాయి అవి, కాలంతో పాటు రేఖలు మారుతూ ఉంటాయి. అందుకే నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, మీ పుట్టిన తేదీ సమయాన్ని చూపించుకొని మంచి జ్యోతిష్యుల దగ్గర మీ జన్మజాతకాన్ని చూపించుకోండి. ఏవైనా దోషాలుంటే వాటి యొక్క పరిహారాలు చేయించుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుంది. ఏంటంటే ఒక దారిలో వెళ్ళేటప్పుడు ముళ్ళు అడ్డుపడి ఉంటాయి, ఆ ముళ్ళని తీసేస్తే మన దారి సుఖంగా మనం ముందుకి వెళ్ళగలుగుతాం. అలాగే జ్యోతిష్యంలో కూడా కొన్ని కొన్ని పరిహారాలు పాటిస్తే మీ జీవితం చాలా బాగుంటుంది. అప్పుడు మీ మీరే చూసుకోవచ్చు, మీ చేతిలోని హస్తరేఖలు కూడా మారిపోయి ఉంటాయి. కొంతమంది చేతిలో రేఖలు ఎలా ఉంటాయంటే నల్లగా జరుగుడ్లాగా ఉంటాయి, అంత బర్రెలా బర్రెలుగా ఉంటాయి. అలాంటివి వాళ్ళు చాలా కష్టజీవులు అన్నమాట. ఎప్పుడు కూడా ఒకరి చేతిలో ఉన్నట్లు రేఖలు ఇంకొకరి చేతిలో ఉండవు. అలా చూపించి ఉదాహరణగా చెప్పటం ద్వారా ఏ ఫలితం ఉండదు. ఎవరికి వాళ్ళు వాళ్ళు స్వయంగా వాళ్ళ అరచేతిలోని రేఖలు చూపించుకుంటే తప్ప ఒకళ్ళకి ఇలా ఉన్నాయి మనకు ఇలాగే ఉంటుందా అని అనుకొని ఎప్పుడూ భయపడకూడదు.
ఒకరికి ఉన్నట్టు రేఖలు కానీ పుట్టుమచ్చలు కానీ వేరొకరికి ఉండటం అసాధ్యం. అలా ఉన్నాయంటే అది చాలా గ్రేట్, ఏదో ఒక జన్మలో బంధం తప్ప ఉండదు. అరచేతిలోని రేఖలు చూసి ఎప్పుడు ఎందుకు చెప్పకూడదంటే, ఇప్పుడు మనం ఒక రేఖ, ధనరేఖ బాగుంది నాయన, నీకు కొన్ని సంవత్సరాలు ఇంత ధనం వస్తుందని మనం చెప్పామనుకోండి, ఈ మధ్యలోనే వాళ్ళు ఏమనుకుంటారు, మనం ఏం పని చేయకపోయినా మనకు ధనం వస్తుందని కూర్చుంటారు. అలాంటి సమయంలో వాళ్ళకి తెలియకుండానే వారి ధనరేఖలో ఖండన రేఖ అనేది వచ్చేస్తుంది. అంటే అక్కడ ధనం రాకుండా ఒక అడ్డుగా ఒక రేఖ అనేది వచ్చేస్తుంది. అందుకే నేను ఎప్పుడు కూడా నా దగ్గర జన్మజాతకాన్ని చూపించుకున్న వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, మీకు ఈ అవకాశం వచ్చే అవకాశం ఉంది, ఈ యోగం ఉంది, మీరు బాగా ప్రయత్నించాలి, అప్పుడే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది అని చెప్తాను. ఒకవేళ ఈ యోగం ఉన్నా మీరు ప్రయత్నిస్తున్నా మీకు ఆ ఫలితం రాలేదంటే ఎక్కడో ఏదో దోషం ఉంది, ఆ దోషానికి పరిహారం చేయించుకుంటే మీరు అనుకున్న మంచి ఫలితాలు పొందుతారు అని మాత్రమే నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.